డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశం. ఉభయ రాష్ట్రాల శెట్టి బలిజ వన సమారాధన ఆత్మీయ సమ్మేళనానికి అధిక సంఖ్యలో వచ్చిన మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. యువత కూడా నేను ఇచ్చిన పిలుపు మేరకు సమన్వయంతో ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా వచ్చి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, ట్రాఫిక్ స్తంభించకుండా విధులు నిర్వహించిన పోలీస్ శాఖ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పారు. వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ అమలాపురం నిర్వహించిన ఉభయ రాష్ట్రాల శెట్టి బలిజ వన సమారాధన సంఘీయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఎటువంటి సమస్య లేకుండా ఎస్ఏఎఫ్ బృందాలకు, పలు గ్రామాల టీంలకు సత్యం అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో దొంగ శ్రీను, రాయుడు సదృశి, జగదీష్, చొల్లంగి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి కార్యక్రమానికి రావటం, ఎన్ని పొలం పనులు విపరీతంగా ఉన్నాయి మన ప్రాంతంలో, పొలం వ్యవసాయం పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి మా సంఘీయులందరూ కూడా నిన్న రావటం మరి చాలా సంతోషకరమైన విషయం. అక్కడ మరి ఆ కార్యక్రమానికి మా శెట్టిబలిజ కుల యువకులు, పెద్దలు అందరూ కూడా సహకారం ఉంది. వారి సహకారంతో నిన్న ఆ కార్యక్రమాన్ని చేయగలిగాం. ఎక్కడైనా ఒక ఇంట్లో 10,000 మంది భోజనాలు పెట్టాలంటే పెట్టలేము. ఒక్కొక్క స్టాల్లోనూ 10,000 మంది ఉండేలాగా జాయింట్గా 2 స్టాళ్ళు వేసి ఆ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. మరి అంతటి కార్యక్రమాన్ని చక్కబెట్టినటువంటి మా కులంలో ఉన్నటువంటి యువతకి, పెద్దలకి అందరికీ మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ, ఈ అంతటికీ కారణం మరి సుభాష్ గారు చేసేటువంటి కార్యక్రమం. మంత్రివర్యులు గతం నుంచి కూడా స్వయంగా అందరినీ ఆహ్వానించేవారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా. అలాగే సత్యం గారు కూడా ఈ సంవత్సరం మరి వారి పెద్దలు వారు మాకు పూర్తిగా మంచి సూచనలు.
నమస్కారం. నిన్న జరిగిన ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా మేము ఊహించిన దానికన్నా ఎక్కువ మంది శెట్టిబలిజ సోదరి సోదరీమణులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా వచ్చిన దాంట్లో మహిళలు ఎక్కువగా ఉండటం చాలా సంతోషంగా ఇచ్చిన విషయం. అందరూ కుటుంబ సమేతంగా ఒక చోట కుటుంబంలో చేరటం చాలా సామరస్యంగా, చాలా క్రమశిక్షణగా, మరి యువత కూడా ముఖ్యంగా ఎక్కడ సైలెన్సర్లు తీయకుండా వచ్చే వాళ్ళు వచ్చారు, వెళ్ళే వాళ్ళు వెళ్ళారు. ఒక ఏ కారణం చేతనా ఆగిపోయి ఉంటే జనం లోపలికి వచ్చిన వాళ్ళు మొత్తం అమలాపురం దిగ్బంధం అయ్యే పరిస్థితి. మరి ట్రాఫిక్ ఆంక్షలు కూడా మరి పోలీసు వారు ట్రాఫిక్ని డైవర్ట్ చేయటం వల్ల కూడా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది బయట వారికి కానీ వచ్చిన వారికి కానీ కలగలేదు. ముఖ్యంగా పోలీసు శాఖ వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఒక media, print media, electronic media సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే అక్కడ వచ్చింది, అక్కడ జరిగింది అంతా కూడా మీరు ప్రజలకి మొత్తం రాష్ట్రం అంతా తెలియజేసేలాగా మీ యొక్క వార్తలు ప్రచారం చేశారు. సంతోషం. అలాగే ఇది మూడో సంవత్సరం. గత 2 సంవత్సరాలు కూడా ఎక్కడా అపశృతి జరగకుండా, ఏ కాంట్రవర్సీకి వెళ్లకుండా అందరూ చాలా సామరస్యంగా వచ్చారు, వెళ్ళారు. మరి అలాగే ఈ ప్రోగ్రాంలో కూడా ఎక్కడా కూడా చిన్న అపశృతి జరగలేదు. మరి ఆ సర్వేశ్వరుడు, ఆ ఒక్క సత్తమ్మ తల్లి ఆ సైట్లో ఉండటం వల్ల గతంలో కూడా వర్షం వచ్చేది కూడా ఆగటం జరిగింది అక్కడ. మరి ఆ సైట్లో నిజంగా మహిమ ఉందని నమ్మాం. అలాగే ఈసారి కూడా ఎక్కడ అపశృతి జరగకుండా సత్తమ్మ తల్లి కాపాడింది. మరొకసారి పోలీస్ శాఖ వారికి, అలాగే విలేకరులకి అందరికీ కూడా, ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరు సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న జరిగిన ఈ వన శెట్టిబలిజ వన సమారాధన, ఉపరాష్ట్రాల వన సమారాధనకి మీరు అందరూ చేసిన కృషి, ఈ వార్తను యథార్థంగా మీరు రాష్ట్రం మీదకి ప్రజల్లోకి వదిలిన తీరు చాలా అద్భుతం. మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా నిన్నంత ఇదిగా జనం వచ్చిన మహిళలు ఎక్కడి నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి ఎవరికీ మేము ఏ ఏర్పాట్లు చేయలేదు, ఏమీ చేయలేదు. స్వచ్ఛందంగా సుభాష్ అనుసర వర్గం శెట్టిబలిజ అన్న ఒక ఏకైక సూత్రంతో ఈ యొక్క ఈవెంట్కి రావడం జరిగింది. ఇది చాలా శ్రమతో కూడుకున్నది, కష్టంతో కూడుకున్నది. ఇది ఒక్క సుభాష్ వల్ల ఒక్కడి వల్ల జరగలేదు. సుభాష్ పిలుపు మేరకు సుభాష్ సైన్యం దీన్ని అద్భుతంగా మలిసిన తీరు, కడ వరకు కూడా వేడివేడిగా భోజనం 3 గంటల వరకు కూడా వేడివేడిగా భోజనం పెట్టిన తీరు, ఏ ఒక్కరికి కూడా మాకు భోజనం లేదు అని అనిపించుకోకుండా పెట్టిన తీరు యొక్క సుభాష్ యొక్క అనుసర వర్గానికి, సుభాష్ సైన్యానికి, ఈ శెట్టిబలిజ సోదరులందరికీ కూడా జన్మతా మేము రుణపడి ఉంటాం. వారు చేసిన శ్రమ దగ్గర దగ్గరగా ఒక 15 రోజుల నుంచి ఒక 2-3 టీములు అయితే చాలా కృషి చేసే దీనికి కృషి చేసి ఇంకా కూడా మేము కొంత మేర తిరగలేకపోయాం. తిరిగి ప్రజల్లోకి వెళ్ళి శెట్టిబలిజ ఒక పేటల్లోకి వెళ్ళి ఇంకా చెప్పగలిగితే ఇంకా ఇంకొక 50-60 వేల మంది జనం దీనికి రాగలిగి ఉందరు. కానీ మాకు టైం లేకపోవటం వల్ల మేము పూర్తిగా ప్రజలకి శెట్టిబలిజ కులంలోకి వెళ్ళి పూర్తిగా చెప్పలేకపోయాం. చెప్పలేకపోయినా ఇంతమంది జనం వచ్చారంటే మాకే ఆశ్చర్యమైంది. అది ఈ యొక్క శెట్టిబలిజ కులం మీద ఉన్న ఒక ప్రేమ మరియు సుభాష్ సైన్యం మీద ఉన్న ప్రేమతోటి వచ్చిన జనానికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పోలీసు వారు కూడా చాలా చక్కగా సహకరించారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అక్కడ ప్రథమ చికిత్స నిమిత్తం అక్కడ ఒక ఆసుపత్రికి, కిమ్స్ ఆసుపత్రికి సంబంధించిన ఒక ఇది ఒక స్టాల్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఫైర్ వారు సహకరించారు మాకు. ఫైర్ కూడా సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా పెట్టడం జరిగింది. అలాగే పిల్లలు కూడా వివిధ ఉత్సాహంగా పాల్గొని ఆట వస్తువులతోటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక కుటుంబ సభ్యులు ఒక కుటుంబంలో ఎలాగైతే బతుకుతారో అంత ఇదిగా కుటుంబం ఒకే కుటుంబంలాగా శెట్టిబలిజ లేడీసు అండ్ జెంట్స్ పిల్లలు కూడా కలిసిమెలిసి ఉత్సాహంగా మెలిసిన తీరు, అందులో ఎక్కడా కూడా చిన్న ఘర్షణ లేకుండా జనం 10 మంది పోగేటడికి మనలో మనకే ఘర్షణ వస్తుంది. అలాగా దగ్గర దగ్గర 1,50,000 మంది వచ్చుంటారని మా అభిప్రాయం. అది మీకు కూడా తెలియాలి. అది అంతమంది జనం వచ్చినా కూడా ఒక సంతోషకరమైన వాతావరణంలో, ఒక ఫ్యామిలీగా మసిలిన వాతావరణంలో ఆ ఉన్న తీరు చూసి మాకు చాలా హృదయం ఉప్పొంగిపోయింది, ఆహ్వా అనిపించింది మాకు ఆ తీరు చూసి. అలాగే ఎక్కడా కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా ఎవరిళ్ళ వాళ్ళు సుఖంగా చేరుకున్నారు. ఇదంతా కూడా మా మంత్రి గారు చెప్పినట్టుగా అది మాకు మా ఇలవేలుపు సత్యమ్మ తల్లి, ఆ ఇలవేలుపు సత్యమ్మ తల్లి, ఆ శివుడు యొక్క ఆశీస్సులతోటి ఇది ఇంత గొప్పగా చేయగలిగామని దీనికి మీరు అందరూ సమర్థించిన తీరుకి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.